చూసిన అంశాన్ని అయితే చూస్తాం. ఇక ఫైనల్ గా ఏంది అంటే మాఫీ కాకపోతే రైతే బాధ్యుడా? కుటుంబ నిర్ధారణ సర్వే ఉద్దేశం ఇదేనా? సందేహాలు వ్యక్తం చేస్తున్న రైతు సంఘాలు. రైతు స్వయంగా కుటుంబాన్ని ధృవీకరిస్తేనే మాఫీ, అందులో ఏ ఒక్కరూ IT చెల్లించిన మాఫీ బంద్. రేషన్ కార్డు లేని 2 లక్షల మంది రైతులకు కోత. సీఎం లెక్కలలో రేషన్ కార్డు లేని వారు 6.36 లక్షల మంది. కుటుంబ సర్వే చేస్తున్నది 4.24 లక్షల మందికి. ఆ 4 లక్షలలో ఎందరికి వర్తిస్తుందో? మాఫీ కాకపోతే రైతే బాధ్యుడు. నేను చెప్పిన కదా, ఈయన రుణమాఫీ చేస్తాడు లేకపోతే ఇంకోటి ఇంకోటి చేస్తాడు అనే విషయం ఎప్పుడూ కూడా రాదు, గుర్తుపెట్టుకోరి. తెలంగాణ ప్రాంత బిడ్డలు ఒక్కసారి రైతు ఫోటో మీరే చూడుర్రి. నేను ఎందుకు చెప్తున్నా, ఏం కథ చెప్తున్నా అనేది మీకే అర్థమైతే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా అర్థమవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రుణమాఫీ కాకపోతే రైతే బాధ్యుడు అంటే నేను ఎప్పుడూ గతంలో కూడా చెప్పినా, ఈ రోజు కాదు ఎప్పుడైనా చెప్తా ఉన్నా, రైతులకు రుణమాఫీకి సంబంధించి పూర్తి స్థాయిలో కాదు. రేషన్ కార్డు కొర్రీలు పెట్టిలు, పెన్షన్ల కొర్రీలు పెట్టిలు. పెన్షన్ అంటే ఏంది? జాబ్ చేసిన తర్వాత రిటైర్డ్ వచ్చే పెన్షన్దారులకు సంబంధించి అదే కొర్రీలు పెట్టిండు. దాంతో పాటుగా ఇంకొక అంశం ఏంటంటే, ఇప్పటి వరకు తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, రైతే రాజు అన్న రోజులు పోయినాయి. రైతుని రోజు రోడ్డు మీద పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. నేను అందుకే చెప్తా ఉన్నా ఒకటే మాట, YRTV Telugu news channel ప్రతి ఒక్కరూ కూడా Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. నిజాలను నిర్భయంగా ఇప్పుడున్న ఛానళ్లలో the best ఛానల్గా YRTV నిలిచింది, నిలుస్తుంది, నిలువబోతుంది. ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లోకి ఎప్పటికైనా YRTV తెలంగాణలో నెంబర్ 1 ఛానల్గా ఉంటాయి. ఎవడెన్ని కుట్రలు చేసినా, ఎవడెన్ని ఏ బొచ్చులు విక్కున్నా, ఏం చేసినా నడవది. నేను చెప్తున్నా కదా, బాజాప్తుగా తెలంగాణలో నెంబర్ 1 YRTV news channel నిలిచింది. భవిష్యత్తులో కూడా గిట్లనే ఉంటుంది, వాస్తవాలను కూడా చేస్తుంది. గతంలో మనం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద పోరాటం చేసినాం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మీద పోరాటం చేస్తున్నాం, రేపు మళ్ళీ ప్రభుత్వం వచ్చినా పోరాటం చేస్తాం. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు విపక్షం అదే నా ప్రజల పక్షం, అదే నా నినాదం, అదే నా ఎజెండా, ప్రజల క్షేమమే నా YRTV క్షేమం.